ఈరోజు హైదరాబాద్ విద్యానగర్ మార్క్స్ భవన్లో జరిగింది.
హైదరాబాద్లోని విద్యానగర్లో గల మార్క్స్ భవన్లో జరిగిన ఏఏ AIUKS సమావేశంలో మాట్లాడుతున్న తెలంగాణ అధ్యక్షుడు వి.
ఏదైతే జాతీయ కన్వీనర్ కేఆర్ అన్న చెప్పినట్లు వారం రోజులు ఆందోళన కార్యక్రమాన్ని మనం పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రావడానికి ఏదైతే అటవీ భూములకు మేము పట్టాలు ఇస్తాం, అట్లాగే రైతు బంధు, రైతు భరోసా అన్నీ కల్పిస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈరోజు పట్టాలు ఇవ్వకపోగా పట్టాలు ఇచ్చిన అటవీ భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి supreme court ఆదేశాలని చెప్పేసి ఆపరేషన్ అటవీ భూములు అని చెప్పేసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉంది.
ప్రభాకర్ గారు. Please subscribe this channel. Please subscribe this channel. యూరియా కొరతకు తెలంగాణలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కారణమని ఆయన ఆరోపించారు. Please subscribe this channel. Please subscribe this channel. AIUKS సమావేశంలో మాట్లాడుతున్న
ఇది దాదాపుగా లక్షలాది ఎకరాల భూములు, వేలాది కుటుంబాల road పాలయ్యే అవకాశం ఇవాళ కనబడతా ఉంది.
తెలంగాణ అధ్యక్షులు వి. ప్రభాకర్ గారు. Please subscribe this channel. Please subscribe this channel.
ఈ ప్రమాదానికి వ్యతిరేకంగా గిరిజన ప్రాంతాల్లో, గిరిజన ప్రాంత ఇతర ప్రాంతాల్లో పోడు భూముల రైతుల్ని సమీకరించి భవిష్యత్తులో కూడా ఉద్యమాన్ని AIUKS చేపట్టబోతుంది. అదే సమయంలో యూరియా కొరత ఈరోజు ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం చేతగానితనాన్ని ఇక్కడ విలబుస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇలా రాజకీయాలు చేస్తుంది తప్ప రైతాంగం యొక్క సమస్యలు పరిష్కరించడంలో, యూరియా సరఫరా చేయడంలో తన చిత్తశుద్ధి లేదని చెప్పేసి, ఒకవేళ నిజమైన చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రైతు సంఘాలని కలుపుకొని కేంద్రం మీద యుద్ధం చేయాలి యూరియా సాధించడానికి. అందులో వైఫల్యం చెందిందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.